హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చెప్తానండి. బ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. నేను మీకు ఒక money saving idea అయితే చెప్తాను. ఈ వీడియోలో fish curry నేను ఎలా చేస్తానో చూపిస్తూ money saving idea అయితే చెప్తానండి. డబ్బులు దాచుకోవాలి అనుకుంటున్న వాళ్ళు, అంటే మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే మనం చేసే ఖర్చుల్లోనే కొన్నిట్లో ఖర్చులు తగ్గించుకొని డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు కదండి. అలా ఇంట్లో ఉంటూనే ఆడవాళ్ళము డబ్బులు సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి చక్కగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఈ పద్ధతిలో కనుక మీరు కూడా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, తొమ్మిది వేల రూపాయల నుంచి నలభై ఐదు వేల రూపాయల లోపు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది చెప్తాను. అది కూడాను కేవలం ఒక ఇరవై ఐదు రూపాయలతోనేనండి. రోజుకు ఒక ఇరవై ఐదు రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి డబ్బులు. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. అంటే money saving ideas అంటే monthly money saving ideas and yearly money saving ideas అయితే ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఈ money saving ఐడియాస్తో పాటు మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే మనం దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టుకుంటే రెట్టింపు అయితే అవుతాయి కదండి డబ్బులు. అలాంటి స్కీమ్స్ గురించి కూడా ఉన్నాయి. అంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అండ్ అలానే గోల్డ్ స్కీమ్స్ గురించి వీడియోస్ ఉన్నాయి. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడాను. ఇంకా ఈ వీడియోలో అయితే money saving ఐడియా చెప్తానని చెప్పాను కదండి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే ఇంట్లో మనం చేసే ఖర్చుల్లోనే కొన్నిట్లో ఖర్చులు అనేటివి తగ్గించుకొని చక్కగా డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు. చాలామంది ఆడవాళ్ళము ఏమని ఫీల్ అవుతామంటే మనం బయటికి వెళ్ళి జాబ్స్ చేయలేము, మనకంటూ ఒక సంపాదన అనేది ఏమి ఉండదు కదండి. అంటే మనం ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటాము, హౌస్ వైఫ్స్గా ఉన్న వాళ్ళమి. బయటికి వెళ్ళి జాబ్ చేస్తే డబ్బులు అనేటివి వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇంట్లో ఉంటూనే మనము అంటే మనం చేసే ఖర్చుల్లోనే ఖర్చులు తగ్గించుకొని సేవింగ్స్ చేసుకున్నా కానీ మనకు కూడా మంత్లీ ఇన్కమ్ అనేది వస్తుంది కదా, బయట జాబ్ చేసే వాళ్ళకి లాగా. అంటే బయట బయటకు వెళ్ళి వర్క్ చేసే వాళ్ళకి మంత్లీ మంత్లీ ఇన్కమ్స్ అలా వస్తూ ఉంటాయి కదండి. మనమేమో ఇలా మనం ఇంట్లో చేసే ఖర్చుల్లోనే మంత్కి ఇంత అమౌంట్ అని చెప్పేసి సేవింగ్స్ చేసుకొని అవి మనకి ఖర్చులకు ఉపయోగించుకోవచ్చు కదా. చాలామంది ఈ మధ్య అంటే ఒక ఇద్దరు అలా కామెంట్ అయితే చేశారండి. అంటే వాళ్ళ హస్బెండ్స్ శాలరీ అయితే చెప్పరంట వాళ్ళకి, అండ్ ఇవ్వను కూడా ఇవ్వరంట అండి శాలరీ. అలాంటప్పుడు మేము ఎలా సేవింగ్స్ చేసుకోవాలి డబ్బులు అని చెప్పేసి అయితే కామెంట్ చేశారు ఒక ఇద్దరైతే. అలాంటి వాళ్ళైతే ఒకసారి చెప్పి చూడండి హస్బెండ్స్కి, అంటే ఎక్కువ ఖర్చులు చేయం మేము, ఈ నెల ఇంత అమౌంట్ సేవ్ చేస్తాము. ఇప్పుడు మనకు ఒక పదివేల రూపాయల శాలరీ వచ్చింది అనుకోండి మన హస్బెండ్స్కి, ఒక వన్ మంత్ ఇవ్వమని చెప్పేసి అడిగి తీసుకొని ఆ వన్ మంత్ మీరు పదివేల రూపాయల్లో ఒక వెయ్యి రూపాయలు కానీ రెండు వేల రూపాయలు కానీ మిగిల్చగలిగామనుకోండి, మన మీద కొంచెం ఒక నమ్మకం అనేది ఉంటుంది వాళ్ళకి. ఇంకా ప్రతి నెల కూడాను మనకి ఇస్తూ ఉంటారు. నా విషయంలో అయితే ఇలానే జరిగింది. నేనైతే అంతకుముందు ఎక్కువ ఖర్చులు చేస్తూ ఉండేదాన్ని. అంటే మామూలుగా ఇచ్చినా కానీ మా వారు అంతకుముందు పెళ్ళైన కొత్తలో ఇచ్చేవాళ్ళు డబ్బులు, ఇంట్లో ఖర్చులు చేయమని చెప్పేసేసి. నేనేం చేసేదాన్ని, ఎక్కువ ఖర్చులు చేస్తూ ఉండేదాన్ని, డబ్బులేం మిగిలే కాదు మంత్లీ మంత్లీ. అప్పుడు నాకు తెలియదు ఇలా సేవింగ్స్ చేసుకోవాలి అని చెప్పేసి అంతగా తెలిసేది కాదు. తర్వాత తర్వాత ఇంకా నాకు ఇవ్వటం అయితే మానేసేశారు మా హస్బెండ్ శాలరీ అనేది. తర్వాత నేను ఒక రోజు ఉండి అడిగాను, ఈ నెల ఈ నెల ఇచ్చి చూడండి, కొంచెం ఖర్చులు అనేవి తగ్గించి నేను కొంత అమౌంట్ సేవింగ్స్ చేస్తానని చెప్పాను. సర్లే ఒకసారి ఇస్తానని చెప్పేసి ఇచ్చారు. ఆ మంత్ నేనైతే కొంచెం సేవింగ్స్ అనేటివి చేశానండి డబ్బులు. ఇంక అప్పటి నుంచి ప్రతి మంత్ కూడాను ఇంకా శాలరీ అయితే ఇస్తూ ఉంటారు. ఇంకా వాటిల్లోనే ఖర్చులు మేనేజ్ చేసుకుంటూ సేవింగ్స్ అనేటివి చేసుకుంటూ ఉంటామండి మేము. మీరు కూడా హస్బెండ్స్ ఇవ్వని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఒక నెల తీసుకొని కొన్ని ఖర్చులు తగ్గించుకొని సేవింగ్స్ అనేటివి చేయండి. అంటే ఖర్చులు వేటిలో తగ్గించుకోవచ్చు అంటే అంటే మనం యూజ్ చేసే నిత్యావసర వస్తువుల్ని మనం తెచ్చుకునే చోట కరెక్ట్ ప్లేస్లో తెచ్చుకున్నాం అనుకోండి, సేవింగ్స్ చేసుకోవచ్చు డబ్బులు అనేటివి. కూరగాయలు బయట షాప్స్లో అలా ఇల్లంట అలా కొనే కన్నా మార్కెట్స్ ఉంటూ ఉంటాయి కదండి, రైతు బజార్లు కానీ మార్కెట్కి కానీ వెళ్ళి తెచ్చుకోవచ్చు. మార్కెట్ కన్నా రైతు బజార్లో కొంచెం తక్కువ రేట్లు ఉంటున్నాయి కూరగాయలు అనేటివి. అక్కడ ఒక రేట్ అయితే ఫిక్స్ చేస్తున్నారు వాళ్ళు రైతు బజార్లో. అవి బయట అయితే రాస్తున్నారు బోర్డు లాగా, ఆ దాని మీద ఉన్న రేట్లే అడగండి మీరు. కొంతమంది అయితే మోసం చేస్తున్నారు రైతు బజార్లో. మీరు ఒకసారి అడిగి ఆ రేట్ల ప్రకారమే కొనుక్కునేలా చూసుకోండి. అంటే నేనైతే మొన్న టమోటాలు అంతకుముందు నేను మార్కెట్కి అలా వెళ్తూ ఉండేదాన్ని. మార్కెట్కి వెళ్ళినప్పుడు నలభై రూపాయలు చెప్పారు కేజీ. ఈ రైతు బజార్లో అయితే ముప్పై ఐదు రూపాయలు, ఒక ఐదు రూపాయలు సేవింగ్స్ చేసినట్లే కదండి. అలా అయితే చూసుకోండి. అండ్ ఎగ్స్ కానీ అలా ఇలా తెచ్చుకునేటప్పుడు కొంచెం బేరాలు అడిగి తెచ్చుకోవటం బెస్ట్. ఎగ్స్ అనేటివి మనము హోల్సేల్ షాప్స్లో తెచ్చుకున్నాం అనుకోండి, మనకి ట్రే వచ్చేసేసి ఇప్పుడు రెండు వందల రూపాయలు అయితే తీసుకుంటున్నారు. అదే బయట తెచ్చుకుంటే ఒక ట్రేకి ముప్పై గుడ్లు ఉంటాయి కదండి, ఒక రెండు వందల ఇరవై రూపాయలు అయితే తీసుకుంటారు బయట అయితే. అలా మనము ఎక్కడైతే తక్కువ రేట్లు ఉంటాయో అక్కడ తెచ్చుకునే విధంగా చూసుకున్నాం అనుకోండి, డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు. మేమైతే అలానే చేస్తూ ఉంటాము. ఇంకా నాన్ వెజ్లో అయితే మనము మటన్లో చికెన్లో వాటిల్లో అయితే సేవింగ్స్ ఏం చేయలేమండి డబ్బులు. ఎందుకంటే మటను ఇంత రేట్ అని చెప్పేసి ఫిక్స్ చేసేస్తారు. ఏ షాప్లో కొన్నా కానీ అంతే రేట్ ఉంటుంది. చికెన్ కూడా అంతే, ఏ షాప్లోకి వెళ్ళినా కానీ ఒకే రేట్ ఉంటుంది. అదే ఈ ఫ్రాన్స్ అను అంటే రొయ్యలు ఇలా ఈ చేపలు ఉంటాయి కదండి, ఇవైతే మనం కొంచెం బేరాలు అయ్యి అడగొచ్చండి. నాకైతే ఇవి కేజీ చేపలు ఇప్పుడు నేను తీసుకున్నాయి అయితేను. ఇవి మొయ్యి చేపలండి. అంటే రాగండులేమో కొంచెం తక్కువ రేటు ఉంటాయి, మొయ్యి చేపలు రాగండ్ల మీద కొంచెం ఎక్కువ రేటు ఉంటాయి. వీటి మీద బొచ్చెలు ఎక్కువ రేటు ఉంటాయి, వాటి మీద కొంచెం కొరమేన్లు అవి కొంచెం ఎక్కువ రేటు ఉంటాయి కదండి. ఇంకా నేనైతేను ఇవి తీసుకున్నాము మొయ్యి చేపలు. ఇవి కేజీ నాకు రెండు వందల యాభై రూపాయలు అయితే చెప్పారు వాళ్ళు. నేను కొంచెం బేరం అడిగి ఒక రెండు వందల పది రూపాయలకైతే తీసుకున్నానండి. అంటే రెండు వందలకి అడిగాను, లేదు రెండు వందల పది రూపాయలకైతే ఇస్తామన్నారు. ఇంక సర్లే వాళ్ళ మాటకు కూడా మనం విలువ ఇవ్వాలి కదా, వాళ్ళు కూడా కష్టపడి అమ్ముకోవాలని చెప్పి చూస్తారు కదండి, చాలా కష్టపడుతూ ఉంటారు కదా. ఇంకా వాళ్ళు చెప్పినట్లు రెండు వందల పది రూపాయలకైతే తీసుకున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే చెప్పిన రేటుకే కొనేస్తూ ఉంటాం కదండి మనము. అలా కాకుండా ఒకసారి అడిగి చూడండి, ఇచ్చేవాళ్ళు ఇస్తూ ఉంటారు, ఇవ్వని వాళ్ళు అయితే ఇవ్వలేని ఇవ్వలేరులేండి, ఇచ్చేవాళ్ళు అయితే ఇస్తూ ఉంటారు. మేము తీసుకునే చేపల ఆవిడైతే మాకు ఇస్తుంది మేము అడిగిన రేటుకి. అంటే మనం అడిగిన రేట్ అంటే వాళ్ళకి లాభం లేకుండా ఏమి ఇవ్వరులేండి, వాళ్ళకి లాభం ఉండే చూసుకొనే ఇస్తారు మనకి చేపలు అను రొయ్యలు అవి అయితేను. మార్కెట్కి అయితే వెళ్ళాము, కానీ చాలా కష్టం అండి మార్కెట్లో ఉండి అలా వర్క్ చేయటము. ఆ స్మెల్కి అసలు నేను ఒక టెన్ మినిట్స్ కూడా ఉండలేకపోయాను. కానీ చాలా గ్రేట్ వాళ్ళు, ఏదైనా కానీ రూపాయి వస్తుందని చెప్తే ఏ పనైనా కానీ కష్టమైనా కానీ చేసుకుంటూ ఉంటారు కదండి ఎవరైనా కానీ. అయితే ఆవిడ చెప్తుంది వాళ్ళంట ఇళ్ళ దగ్గర వాళ్ళు అంటూ ఉంటారంట, చేపలు అమ్ముకుంటూ ఉంటున్నావు మరి ఇంత చీప్గా అలా అని చెప్పి చూస్తూ ఉంటారంటండి. కానీ వాళ్ళకి ఉన్న గోల్డ్ కానీ వాళ్ళ ఇల్లు అవి కొంచెం బాగుంటాయంట, కానీ అలా ఎగతాళి చేస్తూ ఉంటారంట. అంతే, ఇప్పుడు రోజుల్లో మనం చేసే పనిని రెస్పెక్ట్ అనేది ఇవ్వరు. ఏ ఎంత పెద్ద పని చేసినా కానీ ఏదో ఒక తప్పులు అనేటివి వెతుకుతూ ఉంటారు మనుషుల్లో. అంతే కదా, ఇప్పుడున్న రోజుల్లో ఇలానే ఉంటారు చాలామంది అయితేను. ముందు వాళ్ళు ఏం పనులు చేయరు, ఇంట్లోనే ఉంటారు. బయటికి వెళ్ళి ఏదన్నా చిన్న చిన్నగా ఇలా అమ్ముకున్న ఏదన్నా పనులు చేసినా కానీ వాళ్ళని హేళన చేయటం, ఎగతాళి చేయటం అలా చేస్తూ ఉంటారు చాలామంది. కొంతమంది ఆడవాళ్ళు అయితేను ఇలా ఎగతాళి చేస్తారు అని చెప్పేసి ఏ పనులు చేయకుండా ఇంట్లోనే ఉంటూ ఉండే ఆడవాళ్ళు చాలామందే ఉన్నారు కదండి. ఇలా చీప్గా చూస్తారు బయటికి వెళ్ళి వర్క్ చేస్తే అనేవాళ్ళు. ఈ చేపల విషయం అనే కాదులేండి, ఏ ఏ వర్క్లో అయినా కానీ ఇప్పుడు మనం ఆడవాళ్ళము ఒక పదివేల రూపాయల శాలరీ వస్తుందని చెప్పి జాబ్కి వెళ్ళినా కానీ ఇరుగు పొరుగు వాళ్ళు తలోకలు తలో మాట అంటూ ఉంటారు కదండి.
ఏదన్నా
అలా కాకుండా ఇంట్లో ఉంటేనేమో మనకు డబ్బులు ఏం రావు, వాళ్ళ మాటలు మనము కొని ఏముందిలే వాళ్ళు అలా అంటున్నారు ఇలా అంటున్నారు అని చెప్పేసి మనం ఇంట్లోనే ఆగిపోతూ ఉంటాము.
తీసు.
ఇలా ఆగిపోతూ ఉన్నామనుకోండి మనకంటూ ఒక ఇన్కమ్ అనేది ఉండదు, మనకంటూ ఒక వాల్యూ అనేది ఉండదండి. ఒక ఐదు వేల రూపాయలు వచ్చినా పదివేల రూపాయలు వచ్చినా కానీ ఏదైనా జాబ్ చేసుకోవడమే బెస్ట్ కదండి. సేవింగ్స్ అనేటివి ఉంటాయి. అంటే హస్బెండ్కి వైఫ్ కూడా కొంచెం ఇలా సేవింగ్స్ విషయంలో హెల్ప్ చేస్తూ ఉంటే మంచిది కదా. అంటే వేడి నీళ్ళకి చన్నీళ్ళు సాయం అంటూ ఉంటారు కదండి. అలా చేసుకోవటం వల్ల కొంచెం సేవింగ్స్ అనేటివి ఎక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు అంటే ఓపికన్న అన్ని రోజులే మనం కష్టపడగలము, తర్వాత కష్టపడలేము అంటూ ఉంటారు కదండి. ఏదైనా కానీ చేసుకోగలిగినప్పుడే చేసుకోవాలి కదా. మీరేమంటారు కామెంట్ చేయండి. అలా హేళన చేసిన వాళ్ళు, ఎగతాళి చేసిన వాళ్ళు మనకు రూపాయి ఇవ్వమంటే ఇవ్వరు, అలా మాటలైతే అంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకుంటే మనం అక్కడే ఆగిపోతూ ఉంటాము. అలాంటి వాటి అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోకుండా ఉంటే మనం ముందుకు వెళ్ళొచ్చు కదా. ఇలా బయటికి వెళ్ళి జాబ్ చేయలేని ఆడవాళ్ళము కనీసం మనం ఇంట్లో చేసే ఖర్చుల్లోనే ఖర్చులు తగ్గించుకొని రోజుకొక రోజుకు ఒక ఇరవై ఐదు రూపాయలు చొప్పున ఒక వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి. వన్ ఇయర్కి మనకి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కదా. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా రోజుకు ఒక ఇరవై ఐదు రూపాయలు చొప్పున సేవింగ్స్ చేసుకుంటే తొమ్మిది వేల నూట ఇరవై ఐదు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు వన్ ఇయర్కి. అదే టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, పద్దెనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఇలానే ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇరవై ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే ఒక ఫోర్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, నలభై ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా మనం డబ్బులు సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, మనకు అవసరమైనప్పుడు మనం ఈ డబ్బులు యూజ్ చేసుకోవచ్చు కదండి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే మనం ఇంట్లో చేసే ఖర్చుల్లో కొన్నిట్లో ఖర్చులు తగ్గించుకొని చక్కగా ఇలా రోజుకి ఇంత అమౌంట్ అని చెప్పేసి చక్కగా సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, ఆ డబ్బులు అనేటివి మనకు అవసరమైనప్పుడు ఉపయోగించుకోవచ్చు కదా. ఈ డబ్బుల్ని మనం రెట్టింపు చేసుకోవాలనుకుంటే స్కీమ్స్లో కట్టుకుంటే డబ్బులు రెట్టింపు అవుతూ ఉంటాయి కదండి. ఇలా రోజు ఒక ఇరవై ఐదు రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకోలేని వాళ్ళు నెల మొత్తం మీద కలిపి ఒకేసారైనా సేవ్ చేసుకోవచ్చు. నెలకి ఇప్పుడు ముప్పై రోజుల నెలలో మనకి నాలుగు నెలలు ఉంటాయి, ముప్పై ఒక్క రోజుల నెలలో ఏడు నెలలు ఉంటాయి, ఇరవై ఎనిమిది రోజుల నెల ఒక నెల ఉంటుంది కదండి. ఈ ఇవి ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విధంగా సేవింగ్స్ చేసుకోవాలి. ముప్పై ఒక్క రోజుల నెలలో ఏడు నెలలు కూడాను నెలకి ఒక ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు చొప్పున సేవింగ్స్ చేసుకోవాలండి. ఏడు నెలలు కూడాను ముప్పై ఒక్క రోజుల నెలలో అంటే మనకి రోజుకి ఒక ఇరవై ఐదు రూపాయలు చొప్పున ముప్పై ఒక్క రోజుల పాటు సేవ్ చేసుకుంటే ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే అవుతాయి. అలా రోజు సేవ్ చేసుకోలేని వాళ్ళు నెల మొత్తం మీద ఒకేసారి ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు చొప్పున ఒక ఏడు నెలల పాటు సేవ్ చేసుకోవాలి. మొత్తం కలిపితే అంటే నెలకి ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు చొప్పున ఒక ఏడు నెలల పాటు సేవ్ చేసుకుంటే ఐదు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అదే మనం ఈ ముప్పై రోజుల నెలలో కొన్ని కొన్ని నెలల్లో మనకి ముప్పై రోజులు ఉంటాయి కదండి. ఈ ముప్పై రోజుల నెలలో మనము నెల మొత్తం మీద ఒక ఏడు వందల యాభై రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకోవాలి ప్రతి నెల కూడా. ఈ నాలుగు నెలలు అంటే రోజుకు ఒక ఇరవై ఐదు రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకుంటే నెలకి ఒక ఏడు వందల యాభై రూపాయలు అయితే అవుతాయండి. అలా రోజు సేవ్ చేసుకోలేని వాళ్ళు నెల మొత్తం మీద ఒకేసారి ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఈ నాలుగు నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే ముప్పై రోజులు ఉన్న నాలుగు నెలలు ఇలా సేవ్ చేసుకున్నాం అనుకోండి ఏడు వందల యాభై రూపాయల చొప్పున మొత్తం కలిపి నాలుగు నెలలకి కలిపి అంటే ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఒక నాలుగు నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక మూడు వేల రూపాయలు అయితే అవుతాయండి. ఇంకా తర్వాత ఫిబ్రవరి నెలలో మనకి ఇరవై ఎనిమిది రోజులు ఉంటాయి కదండి. ఇరవై ఎనిమిది రోజులు మనము రోజుకు ఒక ఇరవై ఐదు రూపాయల చొప్పున ఒక ఇరవై ఎనిమిది రోజుల పాటు సేవింగ్స్ చేసుకుంటే ఏడు వందల రూపాయలు అయితే అవుతాయి కదండి. అలా నెల మొత్తం మీద ఒకేసారి ఒక ఏడు వందల రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకోవచ్చు. అంటే రోజు రెండు ఇరవై ఐదు రూపాయల చొప్పున ఇరవై ఐదు రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకోలేని వాళ్ళు ఇలా ఇలా సేవింగ్స్ చేసుకోవచ్చండి. ప్రతి నెల కూడాను ఇంత అమౌంట్ అని చెప్పేసి సేవింగ్స్ చేసుకున్న వన్ ఇయర్కి తొమ్మిది వేల నూట ఇరవై ఐదు రూపాయలు అయితే అవుతాయి. అలా సేవ్ చేసుకోవచ్చు. ఇలా అయినా సేవ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఏ రోజు డబ్బులు ఆ రోజైనా సేవ్ చేసుకోవచ్చు అండి. ఎలా ఏ పద్ధతిలో సేవ్ చేసుకున్నా కానీ వన్ ఇయర్కి తొమ్మిది వేల నూట ఇరవై ఐదు రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఫైవ్ ఇయర్స్ లోపు నలభై ఐదు వేల రూపాయల లోపు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ వీడియోలో అయితే చేపల పులుసు అయితే ఇలా చేశాను. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.